हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు, పిల్లలు, పోతు అనేవి ఉన్నాయి. అలాగే ఒక గొర్రె, రెండు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. మొత్తం 13 జీవాలు బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా వీడియో మన ఛానల్లో ఈ రకంగా పంపించాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో ఖచ్చితంగా ఉండాలండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కు మీరు కాల్ చేసి అడగొచ్చు. ఇకపోతే ఈ వీడియోలో వచ్చేసి మనకు 4 మేకలు ఉన్నాయండి. ఈ బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించినవి 4 మేకలు, ఒక పోతు, 5 అయినాయి అక్కడికి. 5 పిల్లలు అనేటివి ఉన్నాయి. బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేక పిల్లలు అనేటివి ఒక 5 ఉన్నాయి, 10 అయినాయి. ఒక గొర్రె ఉంది, ఒక కొదం పిల్ల, ఒక పొట్టెల పిల్ల, మొత్తం ఒక 13 జీవాలు అనేటివి అమ్మకానికి పెట్టున్నారు బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా యు కొత్తపల్లి ఉప్పాడ విలేజ్ నుంచి ఉన్నాయండి ఇవి. ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా ఉప్పాడ విలేజ్ వి కొత్తపల్లి మండలం నుంచి ఈ 13 శాల్తీలు అనేటివి ఉన్నాయి. వీటి ధర విషయానికి వస్తే మొత్తం మీద చెప్పినారు కట్ట మీద ఆయన 13 జీవాలు కలిపి 1,20,000గా చెప్పినారండి. బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు, పిల్లలు, ఒక పోతు, ఒక గొర్రె, 2 పిల్లలు వచ్చేసి 1,20,000గా బేరం అనేది చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ రైతుకు కాల్ చేయవచ్చు. Thank you అండి.